హాయ్ ఫ్రెండ్స్, ఈ అలర్ట్ ముచ్చట ఏంటంటే మా పెద్దల్లుడు అనిల్ చిలక పంచాంగం చూపించాలనుకుంటున్నా. చూద్దాం ఆయనకి ఎట్లా చెప్తారు, ఏంది చేస్తుంటే పిల్ల వస్తుంది, ఎంత మంచి ఆమె వస్తుంది చూసి కనుక్కుందాం.
పిల్ల కోసమేనా? ఛీ.
పిల్లని ఇప్పుడు చూపించేది నా అల్లుడు.
దా, నీ ఫీలింగ్ ఏంది?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
వద్దంటు వద్దు అని ఉంది కదా నీకు, తెలుసు నాకు.
వీడియో కోసం చూపించుకో, పతిమలాడి మరీ తీపించుకుంటారు వీడియో, పతిమలాడి మరీ తీపించుకుంటారు వీడియో.
చీది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
ఇది కట్ చేస్తాం, ఇది ఎడిటింగ్ లో పోతుంది.
ఏ వీడియో కోసం కాదు, నేను
నేను కట్
ఎడిటింగ్ చేస్తాం, ఎడిటింగ్ లో కట్ చేస్తాం, ఎడిటింగ్ లో కట్ చేస్తాం.
మంచిగా ఇరవై అంటావు, యాభై అంటావు.
పది రూపాయలు చూసుకున్నాను.
ఆయన పెట్టాలి అనిల్.
అనిల్
అనిల్ కుమార్.
అనిల్ బస్తీ అనిల్ జాతకం చూడు.
నీకు వచ్చి ఇట్లా తీసిపోతుంది కదా,
తీసిపోతుంది అది.
అనిల్ నీకు ప్రభు వచ్చింది.
అబ్బా
అనిల్ దగ్గర ఏం దగ్గర మాత్రం పైసా ఆగదు,
ఆగదు, కరెక్ట్.
అది మాత్రం
పైసా ఆగది, మాట ఆగది. కానీ మాట వస్తే ముక్కుసూటి మాట నిజం చెప్తూ బదలామవుతావు. కానీ పది రూపాయలు ఉంటే మాత్రం బరాబర్ దోస్తాన్లో పోతా, కానీ పది ఖర్చు పెడితే ముప్పై రూపాయలు, పది రూపాయలు తిండిపోతే ముప్పై ఖర్చు పెట్టి వస్తాయి.
అంతే, అది పక్క.
కానీ బరాబర్ నీకు మేనా సంబంధం ఉంటే కలవదు, నాకు సంబంధం కలుస్తుంది కదా.
మేన సంబంధం
మేనామా పిల్ల ఉంటే కలవది. ఏం కానీ మాత్రం స్టడీ మాత్రం మంచిగా ఉంది, నడుస్తుందా? బ్రేక్ అయిందా?
అయిపోయింది మొత్తం, ఎప్పుడో బ్రేక్ అయింది.
కానీ నువ్వు చదువుంటే కానీ మాత్రం గవర్నమెంట్ జాబ్, గవర్నమెంట్ లెక్క ఉండే కానీ రాతల మాత్రం తొలగిపోయింది.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
కానీ ఇప్పటికైనా నీ పేరులో పాటు ఏమిటి కానీ మాత్రం వయసు చిన్నగా ఉన్నా కానీ దిమాగ్ పెద్దది.
చాలా పెద్ద దిమాగ్.
దిమాగ్తో పనిచేస్తావు కానీ మిగతా వాళ్ళ దిమాగ్తో పనిచేయవు.
అంతే.
నీ ఇంటిలో పాటు ఏమిటి కానీ మాత్రం పెద్దవాళ్ళకు నువ్వు సేవ చేస్తావు కానీ వాళ్ళకి నమ్మకం లేదు. లంగా లపంగా అనుకుంటారు కానీ లంగా లపంగా మాత్రం కావు. లంగా లపంగా అనుకుంటారు కానీ లంగా లపంగా మాత్రం కావు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
డాడీకి చూపి ఇవన్నీ
పెడతా వీడియో.
పెద్దవాళ్ళ పేరు మాట గౌరవం కాపాడుతావు కానీ పడగొట్టు. కానీ భార్యలు ఇద్దరు నిగ్రహం ఒకటే అవుతుంది. కానీ భార్యలు ఇద్దరు నిగ్రహం ఒకటే అవుతుంది.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
భార్యలు ఇద్దరు కానీ నిగ్రహం ఒకటే. ఒక సంబంధం క్యాన్సర్, ఒక సంబంధం ఖాయం అవుతుంది.
I think వాటో what.
Okay.
కానీ అదృష్టంలో పాటు ఎనిమిది కానీ మాత్రం ఒక యాత్ర ప్రవేశం కూడా పోయేది పోయినారా లేదా?
ఏం యాత్ర?
కానీ యాత్ర అంటే కానీ బరాబర్ చేతి నుంచి మాత్రం బరాబర్ ఇంట్లో ఒక బొట్టు లేని దేవుని మొక్కు యాత్ర ప్రవేశం
పోలే.
కానీ చెల్లించాలి మంచిది. కానీ చేతి నుంచి ఇప్పుడు ఎనిమిది కానీ మాత్రం చేతి నుంచి మాత్రం నల్ల చిమ్మలకి పంచదారవే మంచిది. శని గాచారం దరిద్రం ఉండే మన పోయిన అమాస నుంచి వెళ్ళిపోయింది.
మొత్తమైంది.
మొత్తమైంది. ఆ,
శని ఆచారం పోయింది. కానీ హ్యాండ్ మాత్రం చేయి మాత్రం బయట వాళ్ళకి చూపెట్టకు.
సరే.
చేసింది అనుకున్న దాంట్లో ముగ్గురికి మేలు ఉంది కానీ కీడు మాత్రం లేదు. దోస్తానం పార్ట్నర్షిప్ ముగ్గురితో చేయకు. ముగ్గురిని చేస్తే లాస్ట్, నలుగురు నలుగురు లేదా ఐదు మంది చేయి లాభం.
ఆ. ఒకరిని చేస్తే ఒకరిని చేస్తే
ఒక్కరిని చేస్తే కూడా మంచిదే కానీ బరాబర్ ఒకరితో చేయకు, చేస్తే ముగ్గురు న- నలుగురు లేదా ఇద్దరితో చేయి మంచిది కానీ ముగ్గురితో చేస్తే ముడిపోతుంది.
సరే. సో అది అది అన్నమాట. మా డాడీకి చూపియ్యరు, మా అమ్మాయికి చూపియ్యరు జరా. ఇది ఇది చాలా అసలు ఇట్లా ఏదో ఇక నా జీవిత చరిత్ర చెప్పినట్టు చెప్పిండు. కరెక్ట్ అట్లనే ఉన్నది ఇది కథ.
ఒక్క ముక్క అర్థం కాలేదు.
సరే బాయ్.
టమాటా పండు పెడదామా చిన్నది?
పెట్టు, ఇంటికన్నా ఉంచుకో ఒకటి. ఆయన ఓడు, ఆయనకి ఏం పని లేదు, ఈయనే ఉంచుకో.
తింటే అన్న పండు, టమాటా పండు
తింటే
అది కూడా సెల్ఫీ ఇస్తుంది చూడు, మంచిగా స్టైలిష్గా.